హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని కృప చేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం. అవును, మన ప్రభు దయాళుడు, మంచివాడు. God is good all the time. ఎల్లప్పుడూ తన మంచితనాన్ని మన పట్ల చూపిస్తూనే ఉన్నారు. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము ఇరవై మూడవ వచనం. భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. Isaiah thirty twenty three. He will also send you rain for the seed you sow in the ground. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క వాగ్దానం అద్భుతమండి. ఆయన వాగ్దానం చేసి దానిని అనుగ్రహించే దేవునిగా ఉన్నారు. ఇక్కడ భూమిలో విత్తడానికి మరి విత్తులకు కావలసిన వర్షాన్ని ఆయనే కురిపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తాను. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మన సామర్థ్యం చేత మనం ఏదిని సంపాదించలేము, కానీ దేవుని కృప చేత మన పంట పొలాలను ఆయన ఆశీర్వదిస్తాడండి. ద్వితీయోపదేశ కాండంలో ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాలు అన్నీ కూడా మనం సొంతం చేసుకోవాలి. ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి పదకొండు పన్నెండు వచనాలలో మరి చక్కని ఆశీర్వాదాలు మనకి కనబడుతూ ఉంటాయి. అందులో పదకొండవ వచనంలో నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును అని చెప్పేసి మరి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే నీవు విత్తే విత్తనాలకు లేకపోతే ఆ పంటకు, ఆ భూమికి చక్కటి సంరక్షణ, దానికి కావలసిన సమస్త సౌకర్యాలను, గాలి, నీరు, మరి ఆ యొక్క వాతావరణ పరిస్థితులు అన్నిటినీ అనుగ్రహించేవాడు నీ నా ప్రభువు మాత్రమేనండి. దేవునికి స్తోత్రం. ఆయన సర్వాధికారి, సర్వ సృష్టికర్త. మరి సర్వము ఆయన చేతుల్లోనే దాగి ఉన్నాయండి. ఆయన ఇస్తేనే మనకి, ఆయన అనుగ్రహిస్తేనే మనకి అది ప్రయోజనకరంగా ఉంటుంది. అది గొప్ప దీవెన అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. పన్నెండవ వచనం చూస్తే ఆకాశమును తన మంచి ధననిధి తెరుచును అన్నమాట మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, పైనుండి ఆకాశం నుండి మరి వర్షము సమృద్ధిగా తన సమయమందు తగిన సమయమందు మరియు మనకి వర్షించినప్పుడు అది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మరి నేటి దినాల్లో చూస్తూ ఉంటే మనుషుల పాపాలను బట్టి, వారి యొక్క పరిస్థితులను బట్టి ప్రియులారా ఋతువులు కూడా క్రమం తప్పినట్టుగా చూస్తున్నాం. దాని వలన పంటలకు ఎంతో నష్టం కలుగుతూ ఉందండి. నీ నా పంటలు ఆశీర్వదించబడాలి అంటే మనము విత్తిన విత్తు సమృద్ధిగా ఫలం రావాలి అంటే ప్రియులారా దానిపైన మరి తగిన వర్షము కురవాలి. అది దేవుడు మాత్రమే అనుగ్రహించాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ వర్షము ప్రియులారా ఆశీర్వాదానికి సాదృశ్యంగా ఉంది అని చెప్పి తెలియచేస్తున్నాను. సమృద్ధికరమైన దీవెనకు సాదృశ్యంగా ఉంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి నీవు విత్తు వేసి దాని పంటను మరి కోసే వరకు దేవుని యొక్క కృప నీ పంట పైన ఉండాలి, నీ పైన ఉండాలి. అప్పుడే అది సమృద్ధికరమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అతివృష్టి అనావృష్టిని జయించాలి అంటే ప్రియులారా దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని సొంతం చేసుకోవాలి. ప్రియులారా, ఇది ఎట్లా జరుగుతుంది అంటే ప్రభు ఇచ్చిన ఆశీర్వాదం సమృద్ధిగా నువ్వు అనుభవించాలంటే ఒక కండిషన్ ఉందండి. అదేమిటి అంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం మొదటి వచనంలో, నీవు నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనము కంటే నిన్ను హెచ్చించును. ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తున్న విషయము, ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటి ప్రకారంగా మనం నడుచుకుంటే వీళ్ళ సమృద్ధి అయిన ఆశీర్వాదము నీ నా సొంతమవుతుంది. అలాగున ప్రభు చక్కటి వర్షాన్ని నీ పంట పైన కృమ్మరించి మరి అబండెంట్ బ్లెస్సింగ్స్ నీకు అనుగ్రహిస్తారు. అటు విధమైన కృపా భాగ్యం ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలోనే నలభై మూడో అధ్యాయం ఒకటో వచనం, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి దివ్యమైన ఆశీర్వాదాన్ని మీ సొంతం చేసుకోనండి. ప్రభు నిన్ను నీ పేరుతో పిలుస్తున్నారు, నిన్ను ప్రత్యేకించారు, నీ దివ్యమైన ఆశీస్సులు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాకు నాయన ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, అవును, మేము విత్తిన విత్తులకు తగిన వర్షాన్ని మీరు మాత్రమే కురిపించగలిగిన దేవుడు ప్రభా. నాయన తండ్రి, ఎంత వర్షం కావాలో, ఎంత నాయన తండ్రి సమృద్ధి కావాలో ప్రభు, దానికి కావలసిన వాతావరణ పరిస్థితులన్నీ కూడా ప్రభు మా పంటలకు అనుగ్రహించే దేవుడు నీవే తండ్రి. దానిపై నీ ఆశీర్వాచనాన్ని ఉంచే దేవుడు నీవు ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
నాయన తండ్రి, కష్టానికి తగిన ఫలాన్ని అనుగ్రహించే దేవుడు మీరు తండ్రి, నీకు స్తోత్రాలు. అందుకే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దీని కొరకు ఈ ఆశీర్వాదం పొందుకుంటే కొరకు నాయన నీ మాటను శ్రద్ధగా విని ప్రభా, నీ ఆజ్ఞలు వెంబడి నడుచుకుంటూ ప్రభా సర్వ సృష్టికర్తవైన నీ దివ్యమైన మేలులు పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ఇది నీ దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాని బట్టి నాయన ఆశీర్వాదం లేక నాయన తండ్రి నిస్సత్తువతో, నీరసంతో ప్రభా నాయన తండ్రి లేమితో ప్రభా నాయన కరువులో ప్రభు ఉంటే యేసు నామంలో బిడ్డలకు నాయన అటువంటి బంధకాల నుంచి విడుదల కలుగును గాక. సమృద్ధిలోనికి నడిపించండి. సమృద్ధికరమైన దీవెనలు బిడ్డలకు కురుమరించండి. మంచి ఆరోగ్యం, మంచి వసతి ఆయన కొదవలన్నీ తీర్చి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you.